హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. ఫ్రూట్స్కి కానీ వెజిటేబుల్స్కి కానీ పైన ఉండేటువంటి పీల్ తీయాలి అన్నప్పుడు ఇంట్లో ఒక్కోసారి మనకి పీలర్ అనేది కనిపించదు కదండి. అలాంటప్పుడు ఖాళీ సిరప్ బాటిల్స్ పైన ఉండేటువంటి క్యాప్తో ఇలా ఫ్రూట్స్ పైన వెజిటేబుల్స్ పైన ఉండేటువంటి తొక్కను ఈజీగా పీల్ అవుట్ చేసేయచ్చు. అయితే ఇలా పీల్ తీసేటప్పుడు క్యాప్ని బాగా లోపలికి గుచ్చకుండా క్యాప్ను తేల్చి పై పైన గీరుతున్నట్లుగా తీయాలి. చూడండి ఎంత ఈజీగా తొక్క అనేది వచ్చేసిందో. సలాడ్స్ రెగ్యులర్గా తినే హ్యాబిట్ ఉన్న వాళ్ళు ట్రైన్ జర్నీలో వీటిని పీల్ అవుట్ చేయడానికి చాక్ అది తీసుకెళ్లాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదండి. అంతేకాకుండా పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇలా పీల్ అవుట్ చేయడం కోసం చాక్ తీసుకెళ్ళాలి అంటే వాళ్ళతో కొంచెం ప్రమాదం అనుకున్నప్పుడు సింపుల్గా ఒక క్యాప్ని హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని తీసుకెళ్ళి అవసరమైనప్పుడు ఈ క్యాప్ సహాయంతో ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ను పీల్ అవుట్ చేసి పిల్లలకి ఇచ్చేస్తే తొక్క తీస్తే కానీ తినను అనే పిల్లలు జర్నీలో కూడా హ్యాపీగా ఫ్రూట్స్ని తినేస్తారు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాం.
ఆయిల్ ప్యాకెట్లోని ఆయిల్ని జార్లో వేసేసిన తర్వాత ఇంక ఈ ఆయిల్ ప్యాకెట్ వేస్ట్ అని పాడేస్తుంటాం కదండి. ఖాళీ అయిపోయిన ఆయిల్ ప్యాకెట్స్ని కూడా kitchen లో మనకు కొన్ని వంట అవసరాలకు ఉపయోగపడతాయి. వీటిని ఇలా ఒక డబ్బాలో వేసుకుని మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. ఖాళీ ఆయిల్ ప్యాకెట్లో కూడా ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుందండి. కాబట్టి ఈ ఆయిల్ ప్యాకెట్స్ని కట్ చేసి మనకి అవసరమైనప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకుని కట్ చేసి గారెలు వేసుకోవడానికి కానీ లేదంటే చపాతీ పిండిని తడుపుకోవడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ ప్యాకెట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ ప్యాకెట్లో మనము కలిపిన చపాతీ పిండిని పెట్టి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే చపాతీ పిండి అనేది మరుసటి రోజుకి గట్టి పడకుండా మెత్తగా అప్పుడే కలిపినట్లుగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా అనవసరంగా పడేసే కొన్ని వస్తువులను మనం కొద్దిగా ఆలోచిస్తే తిరిగి వాటిని యూజ్ చేసుకోవచ్చు.
మనము పొద్దున్నే హడావిడి లేకుండా వంట చేయాలి అంటే కొన్ని టైం పట్టే కూరగాయలు అనేవి ఉంటాయి కదండి. వాటిని మనం ముందు రోజే రాత్రి ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే కనుక మార్నింగ్ లేచి వెంటనే తీసి కుక్ చేసేసుకోవచ్చు. పొద్దున్నే అంతగా టైం ఉండదు కాబట్టి కాలీఫ్లవరు, మునక్కాయలు, ఆకుకూరలు, పచ్చి బఠానీ లాంటివి ముందు రోజు నైటే మనం ఇలా సెపరేట్ చేసి ఒక బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక మార్నింగ్ మనము బాక్స్ ప్రిపేర్ చేసే ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి వీటిని జస్ట్ వాష్ చేసి తాలింపు వేసుకుని కర్రీ చేసేసుకోవచ్చు. వంకాయలు, ఆనియన్స్ తప్ప మిగిలిన అన్ని కూరగాయలను కూడా మనం ముందు రోజే నైట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు.
ఇంట్లో స్విచ్ బోర్డ్స్ని క్లీన్ చేయడం అనేది జనరల్గా నెగ్లెక్ట్ చేస్తుంటాం కదండి. అందుకని వాటి మీద జిడ్డు, దుమ్ము, మరకలు అనేవి బాగా పేరుకుపోతుంటాయి. ఈ స్విచ్ బోర్డ్ని ఈజీగా జస్ట్ నిమిషంలోనే ఎలా క్లీన్ చేయొచ్చు అనేది చూడండి. కరోనా తర్వాత మన దగ్గర వాడకుండా ఇలా పక్కన పెట్టేసినటువంటి హ్యాండ్ శానిటైజర్స్ ఉంటాయి కదండి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ పైన క్లాత్ తడిచే విధంగా శానిటైజర్ని స్ప్రే చేసి ఈ క్లాత్ తడిగా ఉన్నప్పుడే పవర్ మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ బోర్డ్ని ఈ క్లాత్తో క్లీన్ చేస్తే నిమిషంలోనే స్విచ్ బోర్డ్ అనేది కొత్త దానిలా మెరిసిపోతుంది.
స్విచ్ బోర్డ్ని క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పవర్ స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూడండి, స్విచ్ బోర్డ్ ఎంత క్లీన్గా నీట్గా కొత్త దానిలా మెరిసిపోతుందో. మీకు డిఫరెన్స్ చూపించడం కోసం ఇంకొక స్విచ్ బోర్డ్ని కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి, అదే లిక్విడ్ ముంచినటువంటి క్లాత్తో.
చూసారా?
ఇది కూడా ఎంత కొత్త దానిలా మెరిసిపోతుందో. ఈ రకంగా మనం హ్యాండ్ శానిటైజర్తో స్విచ్ బోర్డ్ని కొత్త దానిలా మెరిపించుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి.